Hi friends, welcome back to our channel. ఈరోజు హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి రోజు నా డే వ్లాగ్ ఎలా ఉంది ఏంటి, అసలు ఈరోజు మా వారి కోసం తేనె వెల్లుల్లి ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశాను, దానివల్ల యూజెస్ ఏంటి, నెక్స్ట్ గోల్డ్ షాప్కి వెళ్ళాను, అక్కడ ఏం తీసుకున్నాను, ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్ అన్నమాట. చూసేయండి. ఇంకా ఈరోజు ఏంటంటే మొత్తం ఉదయాన్నే నిద్రలేచి హనుమాన్ జయంతి కదా, సో ఆ ఆంజనేయ స్వామికి చక్కగా పూజ అంతా చేసేసాను. ఇంకా అందరూ కూడా హనుమాన్ జయంతి రోజు తమలపాకుల పైన శ్రీరామ శ్రీరామ అని రాసి పెట్టుకొని గుడికి తీసుకొని వెళ్ళి అతని మెడలో వేస్తారు. నెక్స్ట్ గోధుమ నూకతో అప్పాలు కానీ లేదంటే చప్పటి గారెలు కానీ ఇలా కూడా మనం నచ్చినన్ని ప్రిపేర్ చేసుకొని అతనికి ఇష్టమైన నైవేద్యాలను కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళి పూజ చేసుకుంటాం కదా. సో నేను కూడా అంతేనండి. అయితే ఈరోజు అటువంటివి ఏమీ చేయలేదు, కానీ ఇంకా శ్రీరామ అని రాసి పెట్టుకొని ఇంట్లో కూడా ఆ తమలపాకులు పైన శ్రీరామ అని రాసి పెట్టుకొని పూజ చేసుకున్నాను. గుడికి కూడా అలాగే తీసుకెళ్ళి అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇలా ఏవో మనకి నచ్చిన అంటే స్వీట్స్ అవి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి పూజ చేసేసాను. అంటే అప్పుడప్పుడు మనం ఇలాంటి స్పెషల్ డేస్లో కంపల్సరిగా మా ఆడవాళ్ళకైనా సరే కంపల్సరీ ఎంత దూరంలో గుడి ఉన్నా దగ్గరలో గుడి ఉన్నా రోజు వెళ్ళినా ఇలాంటి స్పెషల్ డేస్లో మాత్రం అస్సలు ఆగలేం కదా. అందుకేనండి మనస్ఫూర్తిగా చక్కగా ఆ శ్రీరామ్ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసి ఎవరో ఆల్రెడీ గారెలు అయితే పెట్టారు, చప్పటి గారెలు. ఇంకా అందరూ చాలా బాగా అంటే చాలా రద్దీగా అనిపించిందండి గుడికి వచ్చేసరికి. నేను కూడా చక్కగా పూజ చేసుకొని ఆ స్వామివారి దయ మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. మొక్కుకొని ఇంటికి వచ్చేసి టిఫిన్ పెట్టుకున్నాను. అయితే దోసపిండి అండి, ఎప్పుడు ఇంట్లో ఏ పిండి లేకపోయినా టిఫిన్స్కి దోసపిండి ఒక్కటి ఉంటే చాలు, మనం ఎన్ని టిఫిన్స్ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఈరోజైతే నేను దోశలు వేసుకోకుండా ఊతప్పం వేసేసాను. ఊతప్పంలో మనము జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, క్యారెట్స్ ఏవైనా వేసుకోవచ్చు. కానీ నాకైతే ఓన్లీ ఆనియన్స్ వేస్తే సరిపోతుందిలే అని చెప్పి, ఎందుకంటే ఎవరికైనా ఇంట్లో పక్క వాళ్ళకి పెట్టేటప్పుడు అన్నీ వెయ్యాలనిపిస్తుంది, కానీ ఓన్లీ మేమే తినేటప్పుడు ఏముందిలే ఏదో ఒకటి అనే ఫీలింగ్ ఉంటుంది కదా. సో అలా అనమాట. యాక్చువల్గా నాకు ఇష్టం ఉండదు, కానీ ఇలా ఓన్లీ ఆనియన్స్ వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకా పునుగులు చేసుకోవచ్చండి, లేదంటే పొంగనాలు చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనము దోసపిండితో చేసుకోవచ్చు. సో ఎక్కువగా దోసపిండి ఇంట్లో ఉంచుతాను. తర్వాత ఓవైపు చట్నీకి పోపు పెట్టేస్తున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేయడమే. అసలు ఎండలు విపరీతంగా ఉన్నాయండి. ఆ ఎండకి ఏంటంటే ఉదయం 8 గంటల నుంచే ఎండ స్టార్ట్ అయిపోయి అసలు ఏం వంట చేయాలన్నా చెయ్యబుద్ధి కాక ఓన్లీ పెరుగన్నం తినేస్తే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. కానీ తప్పదు కదా, ఇంట్లో అందరికీ చెయ్యాలి కాబట్టి. ఇంక ఈరోజు నేను బీరకాయ పచ్చడి, అరటికాయ కూర, నెక్స్ట్ రసం ఇలా చేస్తున్నాను. అయితే బీరకాయ పచ్చడి చేసేటప్పుడు పొట్టు తీయను, తీయకుండా పొట్టుతో కూడా పొట్టులో మనకి చాలా పోషకాలు ఉంటాయి. ఇంకా వేయించేసుకొని పచ్చడి చేసేసాను అందరూ చేసిన మాదిరి. కాకపోతే పల్లీలు కానీ నువ్వులు కానీ, నువ్వులు వేస్తే భలే టేస్ట్ అండి. ఇంకా తర్వాత అరటికాయ కూర, అరటికాయని కూడా చాలా రకాలుగా వండొచ్చు. కానీ ఈరోజు మసాలా కూర చేశాను, ఎక్కువ ఆనియన్స్ అవి వేసేసి. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేసుకోవడమే. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏంటంటే తేనె నిమ్మరసం, అదే తేనె నిమ్మరసం కాదు, తేనె వెల్లుల్లి పెట్టి మా వారి హెల్త్ కోసం ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా. ఇది చాలా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, స్కిన్ అలర్జీస్ ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే దగ్గు, జలుబులు, గొంతు నొప్పి కానీ ఇలాంటివి ఏవైనా ఉండే వాళ్ళకి రోజు నేను ఇప్పుడు ప్రిపేర్ చేసినట్టు చేసి రోజు ఒక 2 వెల్లుల్లి రబ్బలు తీసుకుంటే చాలా మంచిది. అయితే చాలామంది అంటే వెల్లుల్లిని తీసేటప్పుడు కష్టంగా ఫీల్ అవుతారు కదా. ఏం లేదండి, నేను ఇలా చేస్తాను ప్రతిసారి. కొంచెం అవి పాయలు పాయలుగా ఉండేవి విడగొట్టుకొని కొంచెం లైట్గా వేడి చేసేస్తే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక తేనె సీసాతో తేనె తీసుకొని అందులో ఒక్కొక్కటిగా వేసేస్తాను. చాలా సింపుల్గా పని అయిపోద్ది. ఇంకా లేదంటే చేతులు నొప్పి, వేలు నొప్పి పెట్టేస్తాయి కదా. చాలా రకాలుగా ఈ వెల్లుల్లి పొట్టు నుంచి తీస్తారు. కానీ అయితే ఈ పొట్టు వలన కూడా మనకు చాలా యూజెస్ అండి. నేనైతే పాతింటి దగ్గర ఉండేటప్పుడు ఇంటి చుట్టూ ఆ పొట్టుని జల్లేదాన్ని, ఎందుకంటే పాములు వస్తాయేమో అని చెప్పి అలా అన్నమాట. నెక్స్ట్ ఇంకా అది ఆయిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, బ్లాక్గా అవుతుంది అని ఏవో చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇది కరెక్ట్గా 10 డేస్ నానబెట్టేస్తే వెల్లుల్లంతా కూడా తేనెలో నానిపోయి ఒక 2 రబ్బలు, నెక్స్ట్ కొంచెం తేనె అలా తీసుకుంటారు. తీసుకుంటే చాలా మంచిది. పరగడుపుని తీసుకోవాలి అవి. అది అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఇది పాపకి హాస్టల్ పెట్టేశారండి, స్కూల్ పెట్టేశారు. ఇంకా తన దగ్గరికి ప్రతి సండే వెళ్ళడం, ఇంకా బట్టలు తీసుకురావడం, వాళ్ళ బట్టలు ఉతకడం, నెక్స్ట్ ప్రతి వారం ఏవో స్నాక్స్ నాకు తోచినవి చేసి పెట్టుకోవడం, అవి పట్టుకొని వెళ్ళడం, ఇదే సరిపోతుందండి. చాలా బిజీగా అనిపిస్తుంది లైఫ్ అనమాట. ఎన్ని పనులు చేసినా ఇంకా ఉంటూనే ఉంటాయి అనిపిస్తుంది. ఇలా ఇంకా సండే నెక్స్ట్ డే అంటే ఇది శనివారం కదా, మనకి హనుమాన్ జయంతి పడింది. అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళి ఆ తర్వాత అట్ the same time అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి స్కూల్ దగ్గరికి అని చెప్పి ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. చాలా మతిమరుపు ఎక్కువండి. ఇంకా గోల్డ్ షాప్కి వచ్చాను. బాబుకి అంటే చెల్లి వాళ్ళ బాబుకి బారసాల, అందుకని అన్నప్రాసనకి దేనికైనా యూజ్ అవుతుంది కదా అని ఇలా గిన్నెలు తీసుకున్నాను. వెండి గిన్నెలు తీసుకునేటప్పుడు వెండిలో ఏ వస్తువులు తీసుకున్నా డిజైన్స్ లేకుండా తీసుకోవడం బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే ఆ గీతలు అవి డిజైన్స్ దగ్గర బ్లాక్గా అయిపోవడము, ఇంకా వాటిని తోముకోవడమా, దానికంటే ఇలా ప్లెయిన్గా తీసుకుంటే మంచిది కదా. సో ఇది కూడా సేమ్ వెయిట్లోనే ఉంది, ప్లెయిన్గా బాగుంది. కానీ ఇంకా దీనికంటే అది నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఒక లాకెట్ తీసుకున్నానండి. ఆంజనేయ స్వామి లాకెట్స్ కూడా బాగున్నాయి, కానీ వాటికి లక్క పెట్టాలంట. ఆ లక్క పెట్టడం అదంతా నేను చేయలేను, ఇంకా ఎందుకులే చైన్కి ఏమైనా ఇలాంటి లాకెట్స్ తీసుకుంటే ఎక్కువ మంది లాకెట్స్ తెచ్చినా కూడా ఒకటి తర్వాత ఒకటి మార్చి పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నేను వెంకటేశ్వర స్వామి లాకెట్ తీసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు మనకి 1 గ్రామ్ వచ్చేసి 6000 అబోవ్ పడుతున్నట్టుంది. ఏదో ఇంకా అలా మాట్లాడానండి. ఇంకా తెలిసిన వాళ్ళే, బాగానే రీజనబుల్గానే వేస్తారు. అయితే నెక్స్ట్ ఒక చైన్ పెరిగిపోయింది. ఆ చైన్ని అతికించమని చెప్పాను. చాలా ఏదైనా మనం చైన్స్ కానీ ఏవైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్ అండి. మనకి చూడటానికి అందంగా ఉండడమే కాకుండా అది అసలు ఆ డిజైన్ పర్ఫెక్ట్ అవునా కాదా అనేది కూడా చాలా అవసరం అనిపించింది చైన్ పెరిగిపోయినప్పుడు. ఎందుకంటే అది చాలా కొత్తదే కానీ పెరిగిపోయింది, ఎందుకంటే ఆ డిజైన్ అలాంటిదంట. సో ఒక దగ్గర కాదండి, ఇంక అసలు తక్కువ అంటే ఎక్కడికక్కడ బ్రేక్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకనే తనైతే అక్కడ చిన్నగా కొన్ని పాయింట్స్లో గోల్డ్ వేసి ఏదో లిక్విడ్, నాకు తెలిసి పాదరసం అనుకుంటా, వేసి ఈ గోల్డ్ అనేది ఆ చైన్ పైన పెట్టి మెల్ట్ చేస్తే అప్పుడు ఆ చైన్ అనేది అతుక్కుంది. తమ్ముడైతే చాలా కష్టపడి చేస్తున్నాడు, ఎందుకంటే ఎక్కడికక్కడ ఇది అతుకులు వదిలేసిందక్క, ఇంకా చాలా కొత్తదే కానీ డిజైన్స్లో ప్రాబ్లం ఉంది అని చెప్పాడు. అందుకనే మనం డిజైన్స్ వెతుక్కునే అంటే సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా మంచిగా డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకసారి అది అలా పోయిందంటే మనకి ఎంతో కొంత లాసే కానీ లాభం అనేది ఉండదు. గోల్డ్ చూస్తే ఇప్పుడు కాస్ట్ అయితే విపరీతంగా పెరిగింది. అంటే ఇక్కడ ఇప్పుడు తిను మా అక్క వాళ్ళ పాప అనమాట, తిను చూసుకుంది కాబట్టి చైన్ అనేది మనకు ఉంది. లేదంటే చాలా వరకు చైన్స్ ఇలాగే మనం ఫంక్షన్స్లో బయటికి వెళ్తూ ఉంటాం, అలాంటప్పుడు పడిపోతే మనం ఎంత లాస్ అవుతాము. అందుకనే మనకి అందంగా కాకుండా అందంగా చూసుకోవచ్చు కానీ దాంతో పాటుగా అది బెటర్ సెలక్షన్గా కూడా చేసుకోవాలి. అంటే బెటర్ డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదే చైన్తో మరి 2 చైన్లు ఒకే రోజు తీసుకున్నాం కానీ ఆ 2 బాగానే ఉన్నాయి, ఇది మాత్రం ఎలా అయిపోతుందంటే ఖచ్చితంగా డిజైన్ ప్రాబ్లం అనిపించింది. అయితే మనకి అంత ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, సో తిని చెప్తేనే తెలిసిందనమాట. ఇంకా ఇంత మంచి మ్యాటర్ మీకు కూడా తెలుస్తుంది, నెక్స్ట్ ఎలా బంగారం షాప్లో అతికి పెడతారు అనేది కూడా తెలుస్తుందని చెప్పేసి, అంటే మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుందని ఈరోజు ఈ వీడియో షేర్ చేశాను అనమాట. అంటే షూట్ చేశాను. సో ఇంకా గ్యాస్ సిలిండర్ దగ్గర అతను అది మెల్ట్ చేస్తున్నాడు, కొంచెము కష్టమైతే అయ్యిందండి. అయితే పాయింట్స్లో పెట్టాడు. అది 120 పాయింట్స్ అట. 500 తీసుకున్నాడు. తెలిసిన వాళ్ళు కాబట్టి అంత తక్కువ తీసుకున్నారు, కానీ లేదంటే 1000 ఏనంట. సో ఆ తర్వాత ఏంటి, ఇంకా కొబ్బరి చెప్పులండి. ఈ సమ్మర్కి మొత్తం కొబ్బరి చెప్పులు, అదే కొబ్బరికాయలు ఎండి వాటర్ అంతా ఇంకిపోయినవన్నీ కూడా మరెందుకని ఇలా కొబ్బరి చెప్పులు దేవుడికి పూజకి అంటే ఆయిల్ పనికి వస్తుంది కదా అని ఇలా కొబ్బరికాయలు కొట్టించేసి బాగా ఎండబెడుతున్నాను. ఇవి ఎండబెట్టిన తర్వాత చాలా రోజులు ఎండిన తర్వాత వీటి చిప్పలు తీసేసి వాటిని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆయిల్కి ఇచ్చి అంటే మరకిచ్చిస్తే అప్పుడు ఆయిల్ పట్టించేసి తెచ్చేస్తారు. ఎక్కువగా అలా కొబ్బరి చిప్పలు ఏవైనా ఉండిపోతే అలా చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు పచ్చి కొబ్బరితో కూడా ఆయిల్ తీసుకోవచ్చు అలా అంటున్నారు, కానీ ఇంకా అది ఒకటి చిప్పలు ఎందుకండి, ఒకటి చిప్పలు అయితే ఇంట్లో పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే ఇంకా అలా చేసుకోవడమే, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఇంకా ఇలా ఒక్కసారి ఎక్కువ కొబ్బరికాయలు ఉండేసరికి ఇలా పని పెట్టాను. ఎండలో ఎండబెట్టేసి మరకిచ్చిస్తే మంచిగా ఆయిల్ వస్తుంది. ఇది దేవుడికి యూజ్ చేస్తానన్నమాట. మేము ఇంకా ఈరోజు సాయంత్రం వరకు ఇదే పని సరిపోయిందండి. ఎండలు అసలు బీభత్సంగా ఉన్నాయి కదా, పని చేయలేకపోతున్నాము. అయితే ఇలాంటివేనండి ఇంట్లో ఆడవాళ్ళు అనేసరికి ఎన్నైనా ఇటువంటి పనులు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. చెప్పాను కదండి సాయంత్రం అదే రేపు ఉదయం బారసాల ఫంక్షన్ అని చెప్పాను కదా, బాబు చెల్లి వాళ్ళ బాబుకి. అయితే ఇంకా గోరింటాకు సరదాగా గోరింటాకు కోన్ పెట్టుకోవాలనిపించి ఆరు బయట పెట్టుకుంటున్నాను. సాయంత్రం అయ్యింది కదా. నాకైతే అంత ఏం బాగా గోరింటాకు కోన్ పెట్టుకోవడం అది రాదు, కానీ అయినా పెట్టేసుకుంటాను, మనకు వచ్చినట్టు పెట్టుకుంటాం కదండి. ఇంకా చాలామంది ఏంటంటే అసలు బాగా రాదు, ఇంకా మాకు రాదు, ఇలా కొంచెం ఏదైనా పని రానప్పుడు బాధపడిపోతూ అస్సలు రాదు, వాళ్ళకి బాగొచ్చు ఇలా కంపారిజన్ చేసుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదండి. ఇంకా అంటే వేరే వాళ్ళతో మనం ఎప్పుడైనా కూడా కంపారిజన్ చేసుకున్నాము మన లైఫ్ గురించి అంటే మాత్రం అది అస్సలు కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అనమాట. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరున్నట్టు వాళ్ళు ఉంటారు. ఒకరితో ఒకరిని పోల్చుకొని అది తక్కువ అయిపోవడం, తక్కువ చేసుకోవడం, లేదంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవి చాలా ఎక్కువగా ఈ మధ్య ఉంటున్నాయి కదా. నాకెందుకో అలా అనిపించింది అనమాట. గోరింటాకు విషయమే కాదు, బయట లైఫ్ ఇలాంటి అంటే చాలామంది ఏంటంటే చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద వరకు వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకొని వాళ్ళ లైఫ్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారు. అస్సలు అది కరెక్ట్ కాదనే నాకు అనిపిస్తుంది అనమాట. సో అదే ఎందుకో ఈరోజు ఈ గోరింటాకు విషయం వచ్చేసరికి మీతో ఈ మాట చెప్పాలి అనిపించింది. ఎప్పుడు కూడా ఎవరైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోకండి. ఎవరికి ఉన్నవి వాళ్ళకు ఉంటాయి, ఎవరి లైఫ్ వాళ్ళది. ఒకరికి ఉన్న బెనిఫిట్స్ ఇంకొకరికి ఉండవు.
మన పని మనం ఎంత క్లారిటీగా, ఎంత మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాము, ఎంత నిజాయితీగా చేసుకుంటున్నాము అనేది మనకి అవసరం అన్నమాట. సో కోన్ అయితే పెట్టేసుకున్నాను, నాకు వచ్చినట్టు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. గోరింటాకు ఆకు పెట్టుకుంటే చాలా మంచిది, కానీ అంత టైం అనేది ఉండట్లేదు. ఎవరో ఇవ్వాలి, ఎవరికైనా అడగాలి, అప్పుడే ఆ కోన్ అనేది గోరింటాకు ఆకు అయితే పెట్టుకోగలం కదా. సో ఒక్కోసారి ఇస్తుంటారు, పెడుతుంటాను. ఇంకా నైట్ అయిపోయిందండి. డిన్నర్ ప్రిపేర్ చేసి అత్తయ్య దగ్గర తీసుకొని వచ్చేసాను. అత్తయ్య మంచిగా టీవీ చూస్తున్నారు. సో చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి, ఎనీ టైం టీవీ, అలా టీవీ ఉంటే చాలన్నమాట. సో ఆవిడకి డిన్నర్ ఇచ్చేసి కొంచెము ఇల్లు నీట్ చేసేసి, ఊర్లో ఫంక్షన్ అవుతుంది, హల్దీ ఫంక్షను. హల్దీ ఫంక్షన్ దగ్గరికి వచ్చేసాము. శనివారం హల్దీ ఫంక్షన్ చేసి ఊరంతా భోజనాలు పెడతారు. మా వారు నేను ఒక పిక్ తీసేసుకొని టిఫిన్ పెడితే టిఫిన్ చేసేసాను, శనివారం కదా. సో ఉదయాన్నే 4 ఫంక్షన్స్ ఉన్నాయి. ఆ ఫంక్షన్స్ చూసుకొని పాప దగ్గర స్కూల్కి వెళ్ళి ఇంకా అంతేనండి, రోజంతా బిజీ బిజీ లైఫ్స్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు తేనె వెల్లుల్లి ఎలా ప్రిపేర్ చేశాను, నెక్స్ట్ గోల్డ్ షాప్లో ఎలా నాకు తెలిసిన కొన్ని టిప్స్ని, నెక్స్ట్ నేను చేసే పనులు అన్నింటినీ కూడా మీతో షేర్ చేశాను కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మీరు కొట్టే లైకే చాలా ఇంపార్టెంట్ మాకు. Thank you.